అనకాపల్లి జిల్లా సత్యవరం తమలపాకు తోటలకు మొంథా గట్టి దెబ్బ. మూడు వందల ఎకరాల్లో పంట నష్టం, రైతుల ఆర్థిక నష్టం తీవ్రం. పాయకరావుపేట మొంథా తుఫాన్ ప్రభావంతో పాయకరావుపేట మండలం సత్యవరం గ్రామంలో తమలపాకు తోటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. గ్రామ పరిధిలో సుమారు మూడు వందల ఎకరాల మేర తమలపాకు పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఒక్కో ఎకరానికి సుమారు రెండు లక్షల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టిన రైతులు భారీ ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొంటున్నారు. తుఫాను ప్రభావంతో గాలి వర్షానికి తోటలు నేలమట్టమయ్యాయని, పంటలను తిరిగి పునరుద్ధరించేందుకు నెలలు పట్టే అవకాశం ఉందని రైతులు తెలిపారు. నష్టపరిహారం కోసం ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. ఇదే విషయంపై మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ స్పందిస్తూ సీఎం చంద్రబాబు తుఫానును విజయవంతంగా ఆపేశానని చెప్పడం హాస్యాస్పదమని వ్యాఖ్యానించారు. దేశంలో చంద్రబాబు లాంటి నటుడు మరొకరు లేరు. విజయవాడ వరదల్లో ప్రభుత్వ వైఫల్యం అందరికీ తెలుసు అని ఆయన అన్నారు. అమర్నాథ్ తెలిపారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పంట నష్టాన్ని అంచనా వేసి రైతులకు వెంటనే సహాయం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మధ్యకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది అనేక ప్రాంతాలని అతలాకుతలం చేసినటువంటి మొంథా సైక్లోన్ ప్రభావిత ప్రాంతాలన్నింటినీ కూడా ఈరోజు పరిశీలించడానికి స్థానికంగా ఉన్నటువంటి రైతులు వారి ఆహ్వానం మేరకు, స్థానిక పార్టీ నాయకత్వం ఆహ్వానం మేరకు ఈరోజు పాయకరావుపేట మండలంలో సత్యవరం ప్రాంతంలో ఉన్నటువంటి తమలపాకు రైతాంగం నష్టపోయినటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. దాదాపు వెయ్యి ఎకరాల పైగా సాగయ్యేటువంటి తమలపాకు ఈ ప్రాంతంలో మొన్న సైక్లోన్కి దాదాపు మూడు వందల ఎకరాల పైచిలకు నష్టపోయామని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు. అంటే మిగిలినటువంటి వరి లక్షలాది ఎకరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పడినప్పటికీ ఈ తమలపాకు అనేటువంటిది చాలా ఖరీదైనటువంటి పంట. దాదాపు ప్రతి ఎకరం ప్రతి రైతు, కౌలు రైతు అయితే దాదాపు మూడు లక్షల రూపాయలు, సొంత భూమి ఉన్నటువంటి రైతు అయితే దాదాపు రెండు లక్షల రూపాయలు ఈ పంటకి వెచ్చించేటువంటి పరిస్థితులు ఉంటాయి. అటువంటిది వంద ఎకరాల వరకే ఎన్యూమరేషన్ అనేటువంటి చేశారు. నిలబడి ఉన్నటువంటి పంట కూడా పూర్తిగా పోయినటువంటి పంటని కనీసం పరిగణలోకి కూడా తీసుకోలేదు. రెండు వందల ఎకరాలు పూర్తిగా నష్టపోయినా వాళ్ళు ఎవరిని కూడా కన్సిడరేషన్లో తీసుకోలేదు అనేటువంటిది రైతులు చెప్తా ఉన్నారు. రైతులు ఆధారపడి ఉంటారు, పది కుటుంబాలు ఆధారపడి ఉంటాయి. రెండు వందల ఎకరాలకి దాదాపు రెండు వేల కుటుంబాలు ఈ పంట నష్టం వాటిల్లడం వల్ల ఇబ్బందులు పడతా ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది. గడిచినటువంటి పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల క్రితం ఎకరానికి ఎంతైతే సెంటికి మూడు వందల రూపాయలు ఇచ్చేవారో ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నారు. ఎంత అనేటువంటిది ప్రభుత్వం నుంచి క్లారిటీ లేదనేటువంటి విషయాన్ని కూడా రైతులు వాపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఓ పక్కేమో ముఖ్యమంత్రి గారు పూర్తిగా దీని మీద మొంథా సైక్లోన్ మీద విజయం సాధించాను, సైక్లోన్ రాకుండా ఆపాను, సైక్లోన్ని మీద విజయం సాధించాను అనేటువంటి డప్పు ఒక పక్క కొట్టుకుంటూ కొంతమందికి ఏదో అధికారులకి ప్రజాప్రతినిధులకి అవార్డులు కూడా ఇచ్చాడు ఆయన. అసలు వాళ్ళందరికీ కాదు, ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలి పెద్ద అవార్డు. ఆయన అంత పెద్ద నటుడు బహుశా భారతదేశంలో ఎక్కడా కూడా లేడు. వాస్తవానికి సైక్లోన్ దిశ దశ దిశ దిశ మారి నష్టం కాస్త తక్కువ వాటిల్లినప్పటికీ అది చంద్రబాబు నాయుడు గారి ప్రతిభ అని ఆయన అనుకుంటున్నారు. వాస్తవానికి అసలు సైక్లోనే ఈ రాష్ట్ర ప్రజల మీద జాలి చూపించి ఎక్కడ ఎక్కువ నష్టం వాటిల్లితే చంద్రబాబు నాయుడు వల్ల దా నష్టం రెండింతలు అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో సైక్లోనే ఈ రాష్ట్ర ప్రజల మీద జాలిపడింది. ఎందుకంటే మొన్ననే ఒక సంవత్సరం క్రితం విజయవాడ వరదలు వచ్చినప్పుడు ఏ మేరకు ఆయన నటించాడో, ఏ మేరకు అక్కడ అల్లకల్లోలం సృష్టించాడో, ఎంతమంది ప్రాణాలను పొట్టన పెట్టుకున్నాడో, ఎంత నష్టానికి ఆయన కారకుడయ్యాడు అనేటువంటిది గత సంవత్సరం వచ్చినటువంటి సైక్లోన్ చూసాం. అందుకని సైక్లోనే ఈ రాష్ట్ర ప్రజల మీద జాలిపడి కాస్త దిశ మార్చుకొని కాస్త నష్టం ఒక సకానికి పడేటువంటి దానికి మనం మనం చూసాం. సో ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు రేపు కూడా వరద ప్రభావిత ప్రాంతాలన్నింటినీ కూడా కృష్ణా ఎన్టీఆర్ జిల్లాల్లో పర్యటిస్తా ఉన్నారు.